ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒకే ఒక్క ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ మంజూరు కావడం, బెల్లంపల్లికి కేటాయించడంతో స్థానికులు, జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ ఏర్పాటుతో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరతో పాటు పలువురికి ఉపాధి అవకాశాలు, ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆశించిన వారికి నిరాశ ఎదురవుతుంది.
బెల్లంపల్లి నియోజకవర్గానికి నాలుగేళ్ల క్రితం ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ మంజూరైంది. ఇప్పటి వరకు పనులు పూర్తి స్థాయిలో కాకపోవడం, మరోవైపు పరిశ్రమల స్థాపనకు వ్యాపారులు ముందుకు రాకపోవడంతో ఫుడ్ ప్రాసెసింగ్ జోన్పై నీలినీడలు కమ్ముకుంటున్నాయి. అందుబాటులోకొస్తే స్థానికులకు ఉపాధి అవకాశాలతో పాటు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతోందని పలువురు ఎదురు చూస్తున్నారు. కానీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ను బెల్లంపల్లిలో ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. బెల్లంపల్లిలో ప్రభుత్వ భూములు ఎక్కువగా ఉండడంతో ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. పట్టణంలోని పాలిటెక్నిక్ కళాశాల వెనుక సర్వే నంబర్ నూట డెబ్బైలో మూడు వందల యాభై ఎకరాల స్థలాన్ని సంబంధిత అధికారులు కేటాయించారు. ఈ స్థలంలో పరిశ్రమల కోసం రహదారులు, వంతెనలు నాణ్యతతో నిర్మించకపోవడంతో వర్షాకాలంలో వరదలకు రహదారులు, వంతెనలు కొట్టుకుపోయాయి. అనంతరం దాదాపు యాభై కోట్ల నిధులతో ఫుడ్ జోన్లు ఏర్పాటు చేసే పరిశ్రమలకు వంద ఫీట్ల రహదారులు, విద్యుత్ స్తంభాల ఏర్పాటుతో పాటు వివిధ నిర్మాణ పనులను సైతం చేపట్టారు. పరిశ్రమల కోసం చేసిన పనులే మళ్లీ మళ్లీ చేయడంతో నిధులు నీళ్ల పాలు కావడంతో పాటు మరోవైపు సమయం వృధా అయింది. పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే ఫుడ్ జోన్ ప్రాంతంలో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మించాల్సి ఉంటుంది. దీంతో పాటు డ్రైనేజీలు నిర్మించాల్సి ఉండగా ఇప్పటి వరకు పనులు చేపట్టలేదు. పరిశ్రమల కోసం నీటి సరఫరా చేయాల్సి ఉంటుంది. పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థాలను శుద్ధి చేసే ప్లాంటుతో పాటు ఘన వ్యర్థాల నిర్వహణకు అనువైన షెడ్ల నిర్మాణం చేపట్టాల్సి ఉండగా ఇప్పటి వరకు ఇందులో ఒక్క పని కూడా పూర్తి కాలేదు. ఇలా నాలుగేండ్లుగా నామమాత్రంగానే ఫుడ్ జోన్కు సంబంధించిన పనులు నడుస్తున్నాయని స్థానికులు మండిపడుతున్నారు.
మూడు వందల అరవై ఎకరాల భూమిని ఫుడ్ ఫుడ్ ప్రాసెసింగ్ కింద జాగా కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది మూడు సంవత్సరాల నుంచి పనులు నడుస్తూనే ఉన్నాయి. కానీ ఈ ఫుడ్ ప్రాసెసింగ్ అనేది ఇప్పటి వరకు ఏం జరగలేదు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి సంవత్సరం కావస్తుంది. అయినప్పటికీ కూడా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఏరియాకు వచ్చిన దాఖలు లేవు. ఒకవేళ మనకు ఫుడ్ ప్రాసెసింగ్ అనేది మనకు ఏర్పడితే మన బెల్లంపల్లిలో అంటే మన బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
జిల్లాలో రైతులు పండించే పంటల ఉత్పత్తుల ఆధారంగా ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ను మొదట ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేశారు. జిల్లాలో ఎక్కువగా రైతులు వరి, పత్తి, పప్పు దినుసులు, మామిడి సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. ఈ పంటలకు అనుగుణంగా అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. జిల్లాలో రైతులు ఉత్పత్తి చేసిన పంటలతో స్థానికంగానే ఆహార ఉత్పత్తి జరగనుంది. రైతులు పండించిన పంటలను ఫుడ్ జోన్లో ఏర్పడే పరిశ్రమలకు తరలించి ఆహార ఉత్పత్తులను తయారు చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఫుడ్ జోన్ అందుబాటులోకి లేకపోవడంతో స్థానికంగా పండించిన పంటలను ఇతర ప్రాంతాలకు రైతులు తరలిస్తున్నారు. ఫుడ్ జోన్ను త్వరగా అందుబాటులోకి తెస్తే స్థానిక రైతులతో పాటు పక్కనున్న జిల్లా రైతులకు మేలు జరుగుతుందని స్థానికులు చెప్తున్నారు.
ఇక్కడ కనీసం ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్థాపించింది దాదాపు మూడు వందల అరవై ఎకరాలలో అని మేము అందరం కూడా ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత ఎన్నో ఆశలతో ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని ఆశలతో ఉంటే, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వన్ ఇయర్ అవుతా ఉన్నా కానీ ఇక్కడ ఉన్న బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇక్కడికి వచ్చి కనీసం పనులు వేగవంతంగా జరుగుతున్నాయా జరుగుతలేవా అని చూసిన పాపాన పోలేదు. వెంటనే ఇక్కడున్న ఈ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ చొరవ చూసుకొని ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను వెంటనే ఏర్పాటు చేయాలి.
పట్టణంలో ఏర్పాటు చేసిన ఫుడ్ జోన్లో పరిశ్రమల ఏర్పాటుకు వ్యాపారులు ఆసక్తి చూపడం లేదు. పరిశ్రమల ఏర్పాటుకు ఆన్లైన్లో దరఖాస్తులకు సంబంధించి ప్రక్రియ ప్రారంభించినప్పటికీ ఎవరు ముందుకు రావడం లేదు. రైసు మిల్లులతో పాటు బియ్యం వినియోగించి తయారు చేసే ఉత్పత్తులకు సంబంధించిన పరిశ్రమలు, పప్పు ధాన్యాల ఉత్పత్తులు, సోయాబీన్, జిన్నింగ్ మిల్లు ఇతర పరిశ్రమలకు ఆన్లైన్ దరఖాస్తుల ద్వారా పరిశ్రమల స్థాపనకు అవకాశం కల్పించినప్పటికీ నలుగురు మాత్రమే దరఖాస్తులు చేసుకున్నారు. పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు రాకపోవడం, పనులు సైతం నత్తనడకన నడుస్తుండటంతో ఫుడ్ జోన్పై నీలినీడలు కుమ్ముకుంటున్నాయి. బెల్లంపల్లిలో పరిశ్రమలు ఏర్పాటైతే స్థానికులతో పాటు ఇతర ప్రాంతాల వారికి ఎంతో మందికి ఉపాధి సైతం కలగనుంది. అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఫుడ్ జోన్లో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేసి ప్రారంభించే విధంగా చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.